గురువు మోక్షం కలిగిస్తాడా? గురువు డాక్టరు మెడిసిన్ ఇచ్చేవారులే, వాడేవాళ్ళు వైద్యులు, మన పేషెంట్ మాత్రం వాడతాడు మందులు. రోగం తగ్గించుకోవాలి, పథ్యం ఉండి మందు వాడుతూ తగ్గించుకోవాలి. అలాగే గురువు ఒక భవరోగ డాక్టరు, పుట్టడం సావడం అనే రోగానికి మందు ఇచ్చేవారు కనుక ఆయన తత్వదర్శన ఆత్మానుభూతి పొందినవాడు గురువు. శాస్త్రాన్ని చక్కగా అధ్యయనం చేసి తపస్సు చేసి అనుభూతి పొందినవాడు గురువు. ఆయన ఇచ్చిన సాధనల్ని చక్కగా యమనియమాలు పాటిస్తూ వైరాగ్యం కలిగి ఉండి ఆహార నియమాలు పాటిస్తూ వైరాగ్యం చేత ఇవన్నీ కూడా ఈ రోగి డాక్టర్ సలహాలు పాటించినట్టు గురువు యొక్క సలహాల్ని భవరోగి శిష్యుడు పాటించి దాన్ని సాధనలు చక్కగా చేసినప్పుడు తప్పకుండా తరిస్తారు. ఎవరికి ఎవరు మోక్షం కలిగించలేరు. గురువు కొంత సహాయం చేస్తాడు ఆధ్యాత్మికంలో, షార్ట్ కట్ మార్గాలు చెప్తాడు మోక్షం పొందుట కోసం. కానీ అవి అనుసరించేది శిష్యుడు మాత్రమే. ఎవరికి ఎవరు మోక్షం కలిగించలేరు. ఉద్ధరే ఆత్మనాత్మనం, మీ ఆత్మను మీరు ఉద్ధరించుకోండి. కనుక ఎవరికి వాళ్ళు సాధన చేసి తరించాలి. ఓం.